తెలుగుదేశం పార్టీతో బీజేపీ పొత్తు దాదాపు ఫైనల్ అయిందా? విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఫైనల్ అవ్వబోతోంది అంటున్నారు. మరికొద్ది రోజుల్లో అంటే మార్చి 4న Chandrababu గారు ఢిల్లీ వెళ్ళబోతున్నారనే ప్రచారం, 5వ తేదీన ఎన్డీఏలో చేరబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. మార్చి 12 లేదా 13వ తేదీన ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం ఉన్న నేపథ్యంలో టీడీపీ Janasena కూటమిలో చేరడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో అభ్యర్థుల ఎంపికను ఖరారు చేయాలి అని బీజేపీ నాయకత్వం ఇప్పటికే నిర్ణయించింది. అంటే మొత్తానికి వాళ్ళు చెబుతున్న లెక్క లేదంటే వాళ్ళు అడిగిన లెక్కలు ఒకసారి చూసుకుంటే ఇవన్నీ ప్రచారాలు మాత్రమే. ఎట్టకేలకు 12 అసెంబ్లీ సీట్లు, 7 లోక్సభ స్థానాలను బీజేపీకి కేటాయించేందుకు టీడీపీ అంగీకరించింది అనేది. అంటే 12 ఎమ్మెల్యే స్థానాలు, 7 పార్లమెంటు స్థానాలు. ఎందుకంటే 3 ఆల్రెడీ Janasena కి ఇచ్చింది కాబట్టి 10 అవుతాయి, 24 ఆల్రెడీ ఇచ్చింది కాబట్టి ఈ 10 ఇస్తే 36 అవుతాయి ఈ లెక్క. అయితే బీజేపీ మాత్రం 8 ఎంపీ సీట్లు అడిగిందంట, 18 అసెంబ్లీ సీట్లు అడిగిందంట. కానీ టీడీపీ మాత్రం అందుకు ఇవ్వడానికి అంగీకరించలేదు. మధ్యవర్తస్థంగా ఇది 12, 7 లెక్క అయితే తేల్చారు అనేది. ఒకవేళ కూటమి కనుక అధికారంలోకి వస్తే Chandrababu నాయుడు ప్రభుత్వంలో వాటా ఇవ్వాలి అని కూడా బీజేపీ కోరుతోంది అనేది. ఇక్కడ 2014లో బీజేపీ ఇలాగే Chandrababu ప్రభుత్వంలో చేరిందట. అయితే ఇప్పుడు సీట్లు ఏమేమి ఇవ్వాలి అనే దాని మీద కూడా ఒక లిస్ట్ వినబడుతోంది. విశాఖపట్నం, రాజమండ్రి, నరసాపురం, ఏలూరు, తిరుపతి, రాజంపేట, హిందూపురం ఇక్కడ లోక్సభ స్థానాలకు సంబంధించి బీజేపీకి ఇవ్వడానికి దాదాపుగా ఒప్పుకున్నారట Chandrababu నాయుడు గారు. అలాగే విశాఖ నుంచి Visakha north, Tadepalligudem, Kaikaluru, Guntur west, Jammalamadugu, Dharmavaram, Rajahmundry city assembly స్థానాలు ఇవి. వీటితో పాటు నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో కూడా ఒక్కొక్క సీటు బీజేపీకి దక్కే అవకాశం ఉంటుంది పొత్తు పెట్టుకుంటే అనే ప్రచారం జరుగుతుంది. మరి చూద్దాం ఇది ఎంతవరకు వాస్తవమో.